నమస్కారం అండి, welcome to తెనాలి పచ్చళ్ళు. సమ్మర్ వచ్చేసింది, మరి ఇంకా పచ్చళ్ళ సీజన్ కూడా మొదలైపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆర్డర్ దబా దబా ఆర్డర్ చేసేసుకోండి. మీకు నచ్చిన రీతిలో మేము మీకు పచ్చళ్ళు పెట్టిస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం. అలాగే నన్ను మీరు ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున అందరికీ thank you so much. ఇలానే నన్ను ఆదరిస్తూ ఉండండి. సో మరి ఇంకా ఈరోజు ప్యాకింగ్స్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు వచ్చేసి చింతకాయ, పండుమిర్చి, ఉసిరి, నిమ్మకాయ, దబ్బకాయ అన్నీ కూడా కొత్త పచ్చళ్ళు పెట్టేశామండి. ఒక్క మన గోంగూర మాత్రం ఇంకా రాలేదండి. కొంతమంది కస్టమర్స్ గోంగూర కోసం వెయిటింగ్, బట్ అది ఇంకా ఏప్రిల్లో వస్తుందని చెప్పాము. సో ఏప్రిల్లో గోంగూర పెట్టేద్దాము. మరి ఇప్పుడు ఉన్న పచ్చళ్ళలో ప్యాకింగ్ చేసేసి ఏమేం ప్యాకింగ్ చేస్తున్నాను, ఏమేం కొత్త పచ్చళ్ళు ఎవరెవరికి పంపిస్తున్నాను అనేది తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. దబ్బకాయ అండి, దబ్బకాయలు వస్తున్నాయి. కాయ 60 రూపాయలు అంట. అయినా సరే మన కస్టమర్స్ కోసం తీసుకున్నాము. ఎందుకంటే నిమ్మకాయ కన్నా దబ్బకాయని చాలామంది లైక్ చేస్తారు. ఎందుకంటే దీంట్లో పులుపు కొంచెం తక్కువ ఉంటుంది, అలానే కొంచెం టేస్ట్గా కూడా ఉంటుంది. సో నిమ్మకాయ ఇష్టపడే వాళ్ళు నిమ్మకాయని ఇష్టపడితే, దబ్బకాయ ప్రేమికులు దబ్బకాయని చాలా బాగా ఇష్టపడతారు. మళ్ళీ ఇది మనకి సీజనల్గానే వస్తాయండి దబ్బకాయలు. సో అందుకని చెప్పేసి చాలామంది దీన్ని లైక్ చేయడం జరుగుతుంది. అందుకనే దబ్బకాయ పెట్టేసాము. ఇది పోపు పెట్టకుండా అడిగారు. సో 2 kgs. So పోపు పెట్టకుండా ఇది ఇలా మనం ప్యాక్ చేసేసుకుందాం 2 kgs. పండుమిర్చి అండి, కొత్త ఈ సంవత్సరం వచ్చిన కాయలతో పెట్టిన పండుమిర్చి. మన దగ్గర ఓల్డ్ స్టాక్ అనేది ఎప్పుడూ ఉండదు. డిసెంబర్ కల్లా మన స్టాక్ అంతా కంప్లీట్ అయిపోతుందండి. సో మళ్ళీ కొత్తగా ఈ పండుమిర్చి స్టార్ట్ చేసాము. చింతపండు వేసి మెంతిపిండి వేసి చేసామండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. దీంట్లో ఇంగు పోపు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుందండి. సో ఇవన్నీ వచ్చేసి మన చింతపండులో వచ్చే ఉంటాయి కదా, ఇవన్నీ తీసేస్తాము. తీసేసి ప్యాకింగ్ చేస్తామండి. సో ఇట్లా మొత్తం మెత్తగా ఇలా గ్రైండ్ చేస్తాము. పోపు లేకుండా కావాలన్నా కూడా పంపిస్తాను, పోపుతో కావాలన్నా కూడా పంపిస్తానండి. ఇవి నిన్న నైట్ ఆర్డర్ వస్తే చేసేసామండి. సో ప్యాకింగ్స్ చాలా ఉన్నాయని నిన్న నైట్ కొన్ని చేసాము, ఇందులో పెట్టేసాము కొన్ని చేసేసి. ఇదిగోండి దబ్బకాయ పోపు పెట్టింది. ఇది కూడా దబ్బకాయ పోపు పెట్టింది. ఇదన్నా ఉసిరి పచ్చడి అండి. ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి. సో ఇవన్నీ కూడా చేసేసామండి. ఇవన్నీ చింతకాయ పచ్చడి.
చింతకాయ పచ్చడి అండి. తొక్కు కూడా ఉంటుందండి మన దగ్గర. చింతకాయ తొక్కు చూపిస్తాను. ఇదిగోండి చింతకాయ తొక్కు. ఇలా అన్ని ఫారెన్ ప్యాకింగ్ చేసేస్తామండి. ఎక్కడికైనా కానీ ఫారెన్ ప్యాకింగ్ చేసి ఇట్లా నీట్గా పంపిస్తాము. ఇవి నేను తర్వాత మీకు ఎలా డివైడింగ్ చేసేది చూపిస్తాను, ఓకేనా? ఇంకా కొన్ని ప్యాకింగ్స్ ఉన్నాయి, అవి చేసేద్దాం. ఉసిరావకాయ అండి, ఒక పావు కేజీ ప్యాక్ చేసేస్తున్నాను. ఈ ఇక్కడ లోకల్లో వాళ్ళు అడిగారు, సో వాళ్ళ కోసం ఇది ప్యాక్ చేసేస్తున్నాను. అమెరికాకి కావాలన్నా కూడా పంపిస్తామండి. అమెరికా ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. సో మీకు ఎలా కావాలంటే అట్లా మీకు నచ్చిన రీతిలో నేను పంపిస్తూ ఉంటాను. మీరు ఎలా చేయమంటే అలా చేసి పంపిస్తాను అనమాట. ఎలా చేయాలనేది ఒకసారి నాకు మీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, సో అలా నాకు మీరు చెప్పారంటే నేను అలానే మీకు చేసి పంపిస్తాను. మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే నా నెంబర్ ఫార్వర్డ్ చేయండి. సో ఇలా మనమైతే ప్యాక్ చేసేసుకున్నాము ఒక పావు కేజీ. ఇంకొక పావు కేజీ కూడా ప్యాక్ చేసేద్దాం ఉసిరావకాయ. ఫస్ట్ కవర్ని ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసుకుంటాను నీట్గా. చేసుకున్న తర్వాత గరిటె ఎప్పుడైనా సరే తడి ఉండకూడదండి. పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు గరిటె ఎప్పుడైనా తడి అనేది ఉండకూడదు. కొద్దిగా తడి తగిలినా కూడా మనకి పచ్చడి అనేది బూజు వచ్చేస్తుంది. ఇలా మనం నీట్గా ఒక పావు కేజీ పెట్టేసుకుందాం. ఉసిరావకాయలోకి ఎప్పటికైనా కాయ ఇలా కనపడుతూ ఉండాలండి. కాయ కనిపిస్తేనే బాగుంటుంది పచ్చడి కూడా. సో ఇప్పుడు వెయిట్ చూసేసుకుందాం. గుడ్డలు కూడా ఎప్పుడు పొడి గుడ్డలే ఉండాలండి. తడి గుడ్డ అనేది అస్సలు వాడకూడదు. ఉసిరావకాయ అయిపోయిందండి, ప్యాక్ చేసేసుకుందాం. ఇంకా దీన్ని కూడా ఇలా నాలుగు వైపులా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి.
దీనికి మళ్ళీ లోపల ఒక పల్చటి కవర్ ఒకటి వేయాలండి. ఎందుకంటే మ్యాక్సిమం లీకేజెస్ అనేది ఏమీ ఉండవండి. కాకపోతే సేఫ్టీ కోసం ఉంటుంది కదండి. సో అందుకని చెప్పేసి నేను ఒకటికి 2 కవర్లు వేస్తూ ఉంటాను. లాంగ్ వెళ్ళే డిస్టెన్స్కి వెళ్తూ ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి ఒకటికి 2 మనం వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది, ప్రొటెక్షన్గా గట్టిగా ఉంటుంది. మనకి కొరియర్కి పంపించుకుంటాం కనుక ప్రాబ్లం ఉండదు. ఇలా వేసేసుకొని దీనికి ఒక మిల్క్ వైట్ కూడా యాడ్ చేసేద్దాము. మొత్తం 3 కవర్స్ వేస్తామండి. మొత్తం 3 వేస్తాము. ఒకటి పచ్చడి పెట్టుకునేది, ఇంకొకటి వచ్చేసి దీన్ని సేఫ్టీకి ప్రొటెక్షన్ కాపడానికి ఒకటి. ఇదనే ఫారెన్ ప్రతి దానికైనా మిల్క్ వైట్ అనేది కంపల్సరీ వేస్తాం. పికిల్ అనేది బయటికి కనపడకుండా కొంచెం బాగుంటుంది. అలానే కొంచెం మందంగా ఉంటుంది కదండి, సో అందుకనేసి గట్టిగా ఉంటుంది కదా, సో అందుకనేసి ఇట్లా వేస్తాం. సో దీని మీద దీని పేరేంటనేది కూడా రాసేద్దాం ఇప్పుడు. ఉసిరావకాయ, దబ్బకాయ అండి. నాకు చాలా ఇష్టం ఈ దబ్బకాయ. ఎంత ఇష్టం అంటే పోపు పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. సో మరి మీకు కూడా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. సో ఇది పోపు పెట్టకుండా అడిగారు, ఒక 2 kgs అడిగారు. సో మనం ఇప్పుడు 2 kgs pack చేసేసుకుందాం. ప్రతి దానికి పోపు మేము పాలింగుతోనే పెడతామండి. పాలింగుతో పెడితే పచ్చళ్ళు చాలా అంటే చాలా బాగుంటాయండి. సో పాలింగుతోనే పోపు పెడతాము. ఇది ఒక 2 kgs pack చేసేసుకుందాం తొక్కు. ఇలా కనిపిస్తుంది కదా ముక్కలు, ఇలా ముక్కలు కనిపిస్తూ ఉంటే చాలా బాగుంటుందండి పచ్చడి కూడా. ముక్కలు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది పచ్చడి. దీని తర్వాత పనసపొట్టు రేగి వడియాలు కూడా ఉన్నాయండి ఆర్డర్లు, అవి కూడా చూపిస్తాను. మీరు ఇంటికి వచ్చి కూడా తీసుకెళ్ళొచ్చండి, హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. కాకపోతే మేము లోకల్ వరకే హోమ్ డెలివరీ చేయగలము. నాన్ లోకల్ అయితే మా మనుషులు కానీ ఎవరూ లేరు. అంటే చాలామంది అడుగుతున్నారు మీకు ఏమైనా వర్కర్స్ ఉన్నారా, పంపిస్తారా కొద్దిగా అనేసి. వర్కర్స్ అంటే ఎవ్వరూ లేరండి. సో మీరు తెనాలి వచ్చి అయినా మీరు తీసుకొని వెళ్ళొచ్చు, లేరు బస్కి కన్నా పంపిస్తాము. తెనాలి లోకల్ వరకు అయితే హోమ్ డెలివరీ అయితే చేయగలము తెనాలి వరకు. నాన్ లోకల్ అయితే చేయలేమండి డెలివరీ, హోమ్ డెలివరీ అయితే చేయలేము నాన్ లోకల్.
సో ఇది ఒక 1 kg పెట్టేశాను. ఇవి తొక్కులే కనుక దీనికి మనం డబల్ ప్యాక్ చేయక్కర్లేదు, తొక్కులే కాబట్టి ఇలా సింగిల్ ప్యాక్ సరిపోతుంది. దీనికి డైరెక్ట్ మిల్క్ వైట్ అనేది ఇప్పుడు వేసేస్తాను. ప్యాకింగ్లో కానీ పచ్చళ్ళలో కానీ ఎలాంటి రిమార్క్స్ ఉండవండి. చాలా జాగ్రత్తగా చేస్తాము, అలానే చాలా శుభ్రంగా కూడా చేస్తాము. చూశారు కదా, ఇలా ఫస్ట్ ఇలా చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత దీనికి మిల్క్ వైట్ అనేది వేసేసుకుందాం. టొమాటో పచ్చడి అండి. పోపు ఇంగువతో పోపు పెట్టాం, పాలింగుతో పోపు పెట్టామండి. పాలింగు ఏంటంటే కొద్దిగా వేసుకుంటే చాలండి, చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది. అసలు ఇలా నేను తిప్పుతుంటేనే ఎంత వాసన వస్తుందండి పాలింగు వాసన. మనకి పచ్చళ్ళల్లో ఇంగు లేకుండా అసలు తినలేం కదండి. సో పాలింగుతో పోపు పెట్టేసాము. ఇది ఆర్డర్ ఉంది, సో చేసేద్దాం మనం. సో ఈ పచ్చడి కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఓకేనా? ఇప్పుడైతే మనం టొమాటో ప్యాక్ చేసేసుకుందామండి, ఒక పావు కేజీ. నెక్స్ట్ పనస పొట్టు, ఉసిరి ఆవకాయి, తర్వాత పనస పొట్టు కూడా పెడతామండి. పనస పొట్టు పెడతాము, రేగి వడియాలు పెడుతున్నాము, అన్ని రకాల వడియాలు పెడతాము. మీకు ఏ వడియాలు కావాలన్నా కూడా నాకు మీరు ఒక 2-3 డేస్ ముందు చెప్పినా కూడా చేసి పంపిస్తాను. అన్ని రకాల వడియాలు పెడతాము. గుమ్మడి వడియాలు, బియ్యపిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, తర్వాత చిట్టి మినప వడియాలు, మామూలు మినప వడియాలు, సో అలా అన్ని రకాల వడియాలు పెడతామండి. సో మనం దీన్ని ఇట్లా ప్యాక్ చేసేసుకుందాం నీట్గా. అలానే అప్పడం పూలు చేస్తాము, అప్పడాలు చేస్తాం. కాకపోతే అప్పడాలకి కొద్దిగా ఈ పచ్చళ్ళ సీజన్లో కొద్దిగా టైం పడుతుందండి. కాకపోతే వీలు చూసుకుని చేసి పంపిస్తాము. పండుమిర్చి పెడుతున్నానండి. ఇందాక మీకు నేను చూపించింది పండుమిర్చి తొక్కు అనమాట, అంటే పోపు లేకుండా. ఇదన్నా పోపు పెట్టేసింది. ఆవాలు వేస్తాము, ఎండుమిరపకాయలు వేయమండి. ఓన్లీ ఆవాలు, కొద్దిగా పాలింగువతో నూనె కాచేసి పాలింగుతో పోపు పెడతామండి. ఇది ఒక పావు కేజీ. ఆల్రెడీ కొన్ని నిన్న నైట్ చేసేసానండి, మార్నింగ్ వచ్చినాయి కొన్ని ఆర్డర్స్, సో అవి చేసేసుకుంటున్నాను. మీకు ప్యాకింగ్ డివైడింగ్ అది ఎలా ఉంటుందో కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు.
ఇలా లోపలికి ఇలా అనేస్తే ఏరిపోతుంది. సో దీనికి డబల్ చేసేద్దాం. దబ్బకాయ శాంపిల్ పెట్టానండి. శాంపిల్స్ కావాలన్నా పంపిస్తాను. కాకపోతే ఏంటంటే ఉత్తిగా శాంపిల్స్ పంపించలేనండి. కొంతమంది అడుగుతున్నారు మాకు కొన్ని ఒక 4-5 రకాలు ముందు శాంపిల్స్ పంపించండి మేడం అనేసి. అలా నేను 4-5 రకాల శాంపిల్స్ పంపించలేనండి. మీరు ఏదైనా ఆర్డర్ చేసుకుంటే ఒక హాఫ్ కేజీ కానీ లేదు 1 కేజీ కానీ ఆర్డర్ చేసుకుంటే దాంతోపాటు ఒక 2 రకాలు నేను శాంపిల్స్ అయితే ఇవ్వగలను. మన కస్టమర్ ఒక ఆయన 2 kgs order చేసుకున్నారు. అలానే దబ్బకాయ కొంచెం టేస్ట్ చేస్తానమ్మా, నచ్చితే ఆర్డర్ చేసుకుంటాను అని చెప్పారు. సో ఆయన కోసం అనేసి నేను ఇలా శాంపిల్ చేస్తున్నానండి. అచ్చంగా శాంపిల్స్ అయితే నేను పంపించలేనండి. కొద్దిగా ఏదైనా హాఫ్ కేజీ కానీ 1 కేజీ కానీ మీరు ఆర్డర్ చేసుకోండి. దాంతోపాటు మీకు నచ్చిన ఏదైనా టేస్ట్ చేయాలి అనుకున్న పచ్చడి డెఫినెట్గా పంపిస్తాను. సో ఇలా మనం అయితే శాంపిల్ చేసేసుకుందాము. దీనికి కూడా డబుల్ ప్యాక్ చేసేద్దామండి. శాంపిల్స్కి ఈ కవర్స్లో పెట్టి పంపిస్తాను. ఏ శాంపిల్స్ అయినా పంపిస్తానండి. వడియాలు, అప్పడాలు ఏమైనా కూడా మీకు శాంపిల్స్ పంపిస్తాను. కాకపోతే ముందుగా ఏదైనా ఆర్డర్ చేసుకొని ఉండాలి మీరు. ఒక హాఫ్ కేజీ కానీ 1 కేజీ అన్నా చేసుకొని ఉండాలి. చేసుకొని ఉంటే నేను డెఫినెట్గా పంపిస్తానండి. ఇలా ఇలా రాసేస్తానండి దబ్బకాయ శాంపిల్ అనేసి. వంకాయ పచ్చడి అండి, చూస్తున్నారు కదా, ఇంగు పోపుతో పెట్టాను. ఆర్డర్ వచ్చింది. సో ముక్క ఇలా కనిపిస్తూ ఉంటే చాలా బాగుంటుందండి వంకాయ పచ్చడికి. సో మనం దీన్ని ఇప్పుడు ప్యాక్ చేసేసుకుందాం. హాఫ్ కేజీ ప్యాక్ చేస్తున్నానండి.
ఒక 2 డేస్ అయిందండి పెట్టి, అప్పుడే అయిపోయింది. మళ్ళీ పెడతాము, రేపు పెడతామండి వంకాయలు. మంచి వంకాయలు చూసి మళ్ళీ రేపు పెడతాము. దీనికల్లా కొంచెం దోరగా ఉన్న వంకాయలతోనే బాగుంటుంది పచ్చడి. ఇది ఎప్పటికప్పుడు పెట్టి పంపిస్తూ ఉంటామండి. ఎక్కువగా పెద్దగా స్టాక్ కూడా ఏమి ఉంచను, ఎప్పటికప్పుడు పెట్టి పంపిస్తూ ఉంటాను. ఫ్రెష్గా ఉంటుంది, ప్లస్ వాళ్ళకి బాగుంటుంది అనేసి. ఇప్పుడు మనం దీన్ని సైడ్స్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుందాం. నేతి అరిసెలండి, నువ్వులేసిన అరిసెలు చేసాము. ఇదేంటి సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత కూడా అరిసెలు చూపిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, కస్టమరు మొన్న మనకి సంక్రాంతికి పంపించాం కదా, అరిసెలు చాలా బాగున్నాయమ్మా, కొద్దిగా మళ్ళీ నాకు ఒక అర కేజీ చేసి పంపించవా అని అడిగారు. మరి వాళ్ళ కోసం చేయాలి కదండి, సో అందుకని నేతి అరిసెలు మళ్ళీ చేసాము. అలానే నూనె అరిసెలు కూడా ఒకళ్ళు అడిగారు, సంక్రాంతికి అస్సలు తినలేదండి కొన్ని కారణాల వల్ల, సో మళ్ళీ మాకు ఇప్పుడు కొంచెం నూనె అరిసెలు పంపించండి అన్నారు. ఎలానో నేతివి చేస్తున్నాము, దాంతోపాటు నూనె కూడా చేసాము. సో ఇప్పుడు మీకు ఆ ప్యాకింగ్ అనేది చూపిస్తాను. సో ఫస్ట్ మనము అరిసెలకి ఈ ప్యాకింగ్లో ఫస్ట్ మనం ప్యాక్ చేసేసుకుందాం. తిరువనంతపూర్ ఉంది కదండి, ఆ కస్టమర్ అడిగారు, ఆయనకి పంపించాను లాస్ట్ టైము, బాగున్నాయమ్మా అన్నారు. సో మళ్ళీ ఆయనకే మళ్ళీ పంపిస్తున్నానండి. మనం ఇట్లా నీట్గా ప్యాక్ చేసుకొని ఈ మిల్క్ వైట్లోకి పెట్టేసుకుందాం. ఇలా ఒక్కొక్కటి ప్యాక్ చేసేసుకుందాం. అప్పుడు ఏంటంటే ఏ అరిసెకి అరిసె అతుక్కోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుందండి. ఎవరికైనా మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి, ఫ్రెండ్స్ వస్తున్నారు అన్నప్పుడు వాళ్ళకు కూడా చూడటానికి కూడా చాలా బాగుంటుంది.
ఇలా మనం అన్ని అరిసెలు ఇలా చేసేసుకుందాం. సో ఇలా అయితే అన్నీ కూడా ఇలా ప్యాక్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మనం దీని మీద గీ నువ్వుల అరిసెలు అని రాసేసుకుంటున్నాను. చూసారా, చాలా బాగుంది కదా. సో నెక్స్ట్ ప్యాకింగ్లోకి వెళ్ళిపోదాం. రేగి వడియాలండి, ఇవి ప్యాక్ చేసేసుకుందాము. ఇట్లా ఫస్ట్ ఎండబెట్టిన తర్వాత ఒక్కొక్కటి ఇలానే ప్యాక్ చేస్తాం, అప్పటికప్పుడే అక్కడికక్కడే చేస్తామన్నమాట. ఎందుకంటే ఇవి కొంచెం మరీ ఎక్కువ ఎండనివ్వము, కొంచెం మెత్తగా, కొంచెం చూసారు కదా, కొంచెం వెట్గా ఉంటాయి, అంటే తడి తడిగా అలా ఉంటాయి కొద్దిగా, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా ఉంటాయి. మన వడియాలల్లే ఎండవండి ఇవి. సో ఇవి మనం డైరెక్ట్గా తినేసేవే అన్నమాట. సో కొంతమందికి ఇది తెలియట్లేదు, రేగి వడియాలంటే నూనెలో వేయించుకోవాలా అని అడుగుతున్నారు. లేదండి, ఇది డైరెక్ట్గానే మనం తినేయచ్చు, ఒక స్నాక్ ఐటెం కింద అనమాట, డైరెక్ట్గానే తినేయచ్చు ఇది. సో మనం ఎండపెట్టిన తర్వాత తీసేటప్పుడు ఇలా ప్యాక్ చేసేసుకొని తీసేస్తాం ఒకేసారి. సో అంటే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి కదండి, సో అందుకని కొంచెం మాకు పని కూడా వీలుగా ఈజీగా ఉంటుంది కదా, సో అందుకని ఇలా చేసేస్తామన్నమాట. ఇప్పుడు దీన్ని మనం మిల్క్ వైట్లో ఒక హాఫ్ కేజీ ప్యాక్ చేసేసుకుందాము. ఇవి హాఫ్ కేజీ ఉంటాయండి. సో ఇవి ఇట్లానే మనం ఇందులో మిల్క్ వైట్లోకి వేసేసుకుందాం డైరెక్ట్, ఎందుకంటే దీనికి ఆల్రెడీ సపరేట్గా కవర్ ఉంది కాబట్టి దీనికి ఇంకా పాలిథిన్ కవర్ అక్కర్లా, డైరెక్ట్గా మిల్క్ వైట్లోకి వేసేసుకోవచ్చు. ఇది కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా అన్న, అంటే మన ఉగాది పచ్చట్లో షడ్రుచులు ఎలా ఉంటాయో ఇందులో కూడా పులుపు, కారము, కొద్దిగా తీపి అన్నీ కూడా ఉంటాయి. చాలా బాగుంటుందండి ఈ టేస్ట్, కొంచెం అందరికీ నచ్చుతుంది అనమాట. సో మనం ఇట్లయితే ప్యాక్ చేసేసుకుందాము ఒక హాఫ్ కేజీ. పనసపొట్టు ఆవకాయ అండి, 3 హాఫ్ కేజెస్ ఇలా ప్యాక్ చేసుకున్నాను. దీనికి ఇప్పుడు మనం మిల్క్ వైట్ వేసేసుకుందాము.
పనస పొట్టు ఆవకాయ చాలా బాగుంటుందండి. పనస తొనలు చాలా టేస్ట్గా ఉంటాయి కదా, తీయ తీయగా. అలానే పనస పొట్టుతో కూర చేస్తారు, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆవ పెట్టి కూర చేస్తారు. అలానే పనస పొట్టు ఆవకాయ కూడా కారం కారంగా చాలా బాగుంటుందండి. సో కస్టమర్స్ దీనికి చాలా ఫ్యాన్స్ అనమాట, తీసుకుంటూ ఉంటారు మన దగ్గర పనస పొట్టు ఆవకాయ అండి. సో మనం ఇలా మిల్క్ వైట్ వేసేసుకుందాం. సో ఇట్లా 3.5 kgs ఉందండి. సో అలానే ప్యాక్ చేసేసుకుందాం. ప్యాకింగ్స్ అయితే అయిపోయినాయండి. ఇంకా మనం ఇప్పుడు డివైడింగ్ చేసుకుందాం. అంటే ఎవరి ఆర్డర్ వాళ్ళకి డివైడ్ చేసేసుకుందాము. డివైడ్ చేసేసుకున్న తర్వాత అప్పుడు మనం ప్యాకింగ్ అనేది ఈజీ అవుతుంది మనకి. సో ఎలా డివైడ్ చేస్తాను అనేది చూపిస్తాను. ఓకే, డివైడింగ్ చేసేసానండి. చూస్తున్నారు కదా, ఇట్లా నేను సపరేట్ సపరేట్గా చేస్తాను. ఎవరి ప్యాక్ అంటే ఎవరివి వాళ్ళకి ఇలా సపరేట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు వీటిని మనం ఇప్పుడు ఇంకా అట్టపెట్ట ప్యాకింగ్ చేసేస్తాను. ఇప్పుడు నేను అది కూడా నేను మీకు చూపిస్తాను. సో ప్యాకింగ్స్ అన్నీ అయిపోయినాయండి, చూసేశారు కదా. సో ఈరోజు పంపించిన ప్యాకింగ్స్ అయితే ఇవన్నమాట. సో మళ్ళీ ఇంకా రేపు అమెరికా ఆర్డర్స్ అవి ఉన్నాయి. సో అవి కూడా మనం రేపు వాటివి కూడా ఏమేం చేస్తున్నాను ఏంటి అనేది రేపటి వ్లాగ్లో తెలుసుకుందాము. సో నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలానే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. నెంబరు మీకు నచ్చిన రీతిలో పెట్టి పంపిస్తూ ఉంటాము. Okay, thank you so much.